అమెరికాకు మళ్ళీ మందిండండి. ఈరోజు ఏకంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్తో ట్రంప్ మామ కామెడీ చేస్తున్నాడు. ఇండియా అలాగే china కూడా రెండు వనకకుండా, సో కౌంటర్గా మేము నేషనల్ ఇంట్రెస్ట్తోనే వర్క్ చేస్తాం, so we will look deep into the Trump tariff twenty five percent అని అన్నాయి. దీనికి ఎగనెస్ట్గా అండ్ మనకు సపోర్ట్గా china కూడా నిలుస్తుంది. ఎందుకు అంటే ఇది బ్రిక్స్ నేషన్స్ మెయిన్గా మనం ముందే మన వీడియోస్లో మనం డిస్కస్ చేసినాము. బ్రిక్స్ నేషన్స్ మీద హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ వేస్తామన్నాడు. సో ఇప్పుడు అది ఆల్రెడీ ఇండియా మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ వేసినాడు. ఎప్పుడైతే డీ డాలరైజేషన్ అండ్ ఆల్టర్నేటివ్గా బ్రిక్స్ పే అనేది తీసుకొస్తారో, సో ఆ కంట్రీస్ మీద వేయాలనేసి ఎప్పటి నుంచో ట్రంప్ మామ ఉన్నాడు. సో ఇప్పుడు చేస్తున్నాడు. సో ఇప్పుడు బ్రిక్స్ కంట్రీస్ అన్నీ కూడా ఒకటవుతున్నాయి, రష్యా కూడా ఒకటవుతుంది. ఎందుకంటే మనం రష్యాతో ట్రేడ్ చేస్తున్నాం, ఆ ట్రేడ్ నుంచి వచ్చిన డబ్బులు ఉక్రెయిన్ వార్కి వీళ్ళు స్పాన్సర్ చేస్తున్నారని ట్రంప్ మామ ఎగురుతున్నాడు. అప్పుడు వీళ్ళు చేస్తున్నది ఏంది?